గ్రామాలలో ప్రజలందరూ కూడా రాబోతుంది ఎండాకాలం, ఎక్కడ ఉన్నా ఉమ్మరానికి ఉమ్మరిస్తుందని చెప్పి బయట వాడుకుంటే దోమల బాధ యా ఊరికి వెళ్ళినా కానీ ఆ ఆ రకంగా దోమల ద్వారా అనేక రకాల రోగాలు వ్యాప్తి చెందే అవకాశం ఉంది. కాబట్టి ఇంటి చుట్టూ పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచుకుంటే, మరి ఎక్కడ పడితే అక్కడ మురికి నీరు నిల్వ లేకుండా చేసుకోగలిగితే, ఎవరు వస్తలేరు ఎవరు చేస్తలేరు అనేదానికంటే మన ఇంటి చుట్టుపక్కల మురికి నీళ్లు నిలబడకుండా మనం చేసుకుంటే అక్కడి నుంచి ఈగలు దోమలు మన ఇంట్లోకి రాకుండా రకరకాల రోగాలు మన ఒంట్లోకి రాకుండా అవకాశం ఉంటుంది. కాబట్టి మరి జిల్లా గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు ఈరోజు మన గ్రామానికి రావడం జరిగింది. ప్రజలందరూ కూడా మరి ఆరోగ్య భద్రతను పెంపొందించుకోవాలి అనుకుంటే కంపల్సరీ పరిశుభ్రతను పాటించాలని చెప్పి మనం వేసుకుంటూ, పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
మంచి నీటినంత మనం మలినంగా చేస్తుంటే అంటు వ్యాధులొచ్చి మనం ఆరోగ్యం పొందలేము.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పొద్దున్నే మనమంతా మరుగుదొడ్లకెళ్ళినా ఆట పాటలతో మనం వీధుల్లో తిరిగినా,
ఆట పాటలతో మనం వీధుల్లో తిరిగిన, ఆట పాటలతో మనం వీధుల్లో తిరిగిన,
మట్టిలున్న మలినాలు మన ఒంటికి అంటుతాయి, అందుకొరకే కాళ్ళు చేతులు సబ్బుతో కడగాలి.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
పరిశుభ్రత లేకుంటే పాడవు నీ ఒళ్ళు, అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
ఇంటి ముందు మన పిల్లలు మలమూత్రాలు చేస్తుంటే మన చుట్టూ పక్కల్లో ఈగలు దోమలు పెరిగే. శుభ్రమైన ఆహారం కలుషితమైపోతుంది, అందుకొరక మనమంతా మరుగుదొడ్లు వాడాలి. పరిశుభ్రత లేకుంటే పాడవు నీ వల్లు,
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు.
అది పాటిస్తే మనకు కలుగును సిరిమల్లు. అందుకే.